నయనతార అమ్మోరు తల్లిగా ప్రేక్షకులను మెప్పించింది. ఆర్జే బాలాజీ శరవణన్ డైరెక్టర్గా తొలి సినిమాగా అమ్మోరు తల్లిని తెరకెక్కించారు. తమిళంలో ముక్కుత్తి అమ్మన్గా తెరకెక్కించిన సినిమాకి ఇది డబ్బింగ్. రెండు వేల ఇరవైలో హాట్స్టార్లో డైరెక్ట్గా విడుదల చేశారు. ఆ సమయంలో ఈ చిత్రానికి మంచి ఆదరణ లభించింది. దీంతో ఈ సినిమా మరో సీక్వెల్ తీయాలని మేకర్స్ ప్లాన్ చేశారు. భక్తి పేరుతో దొంగ బాబాలు చేస్తున్న మోసాల చుట్టూ అల్లుకున్న కథాంశంతో రూపొందిన చిత్రమే అమ్మోరు తల్లి. ఇందులో ముక్కుపుడక అమ్మోరుగా నయనన్ నటించింది. అయితే దీనికి సీక్వెల్గా తెరకెక్కబోతున్న చిత్రంలో trishaకు ఆ ఛాన్స్ దక్కినట్లు కోలీవుడ్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఈ పాత్రలో trisha అభినయం అయితే బాగుంటుందని చిత్ర వర్గాలు ఇప్పటికే పరోక్షంగా చెబుతున్నారు. trisha ఈ పాత్ర ఒప్పుకుంటే మాత్రం ఆమెకి ఇలాంటి సినిమా ఇదే మొదటిదవుతుంది. ప్రస్తుతం trisha వరుస సినిమాలతో బిజీగా ఉంది. విశ్వంభర, థగ్ లైఫ్, రామ్ వంటి చిత్రాల షూటింగ్ పనుల్లో ఆమె ఉంది. నయనతార అమ్మోరు తల్లిగా ప్రేక్షకులను మెప్పించింది. ఆర్జే బాలాజీ శరవణన్ డైరెక్టర్గా తొలి సినిమాగా అమ్మోరు తల్లిని తెరకెక్కించారు. తమిళంలో ముక్కుత్తి అమ్మన్గా తెరకెక్కించిన సినిమాకి ఇది డబ్బింగ్. రెండు వేల ఇరవైలో హాట్స్టార్లో డైరెక్ట్గా విడుదల చేశారు. ఆ సమయంలో ఈ చిత్రానికి మంచి ఆదరణ లభించింది. దీంతో ఈ సినిమా మరో సీక్వెల్ తీయాలని మేకర్స్ ప్లాన్ చేశారు. భక్తి పేరుతో దొంగ బాబాలు చేస్తున్న మోసాల చుట్టూ అల్లుకున్న కథాంశంతో రూపొందిన చిత్రమే అమ్మోరు తల్లి. ఇందులో ముక్కుపుడక అమ్మోరుగా నయనన్ నటించింది. అయితే దీనికి సీక్వెల్గా తెరకెక్కబోతున్న చిత్రంలో trishaకు ఆ ఛాన్స్ దక్కినట్లు కోలీవుడ్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఈ పాత్రలో trisha అభినయం అయితే బాగుంటుందని చిత్ర వర్గాలు ఇప్పటికే పరోక్షంగా చెబుతున్నారు. trisha ఈ పాత్ర ఒప్పుకుంటే మాత్రం ఆమెకి ఇలాంటి సినిమా ఇదే మొదటిదవుతుంది. ప్రస్తుతం trisha వరుస సినిమాలతో బిజీగా ఉంది. విశ్వంభర, థగ్ లైఫ్, రామ్ వంటి చిత్రాల షూటింగ్ పనుల్లో ఆమె ఉంది. నయనతార అమ్మోరు తల్లిగా ప్రేక్షకులను మెప్పించింది. ఆర్జే బాలాజీ శరవణన్ డైరెక్టర్గా తొలి సినిమాగా అమ్మోరు తల్లిని తెరకెక్కించారు. తమిళంలో ముక్కుత్తి అమ్మన్గా తెరకెక్కించిన సినిమాకి ఇది డబ్బింగ్. రెండు వేల ఇరవైలో హాట్స్టార్లో డైరెక్ట్గా విడుదల చేశారు. ఆ సమయంలో ఈ చిత్రానికి మంచి ఆదరణ లభించింది. దీంతో ఈ సినిమా మరో సీక్వెల్ తీయాలని మేకర్స్ ప్లాన్ చేశారు. భక్తి పేరుతో దొంగ బాబాలు చేస్తున్న మోసాల చుట్టూ అల్లుకున్న కథాంశంతో రూపొందిన చిత్రమే అమ్మోరు తల్లి. ఇందులో ముక్కుపుడక అమ్మోరుగా నయనన్ నటించింది. అయితే దీనికి సీక్వెల్గా తెరకెక్కబోతున్న చిత్రంలో trishaకు ఆ ఛాన్స్ దక్కినట్లు కోలీవుడ్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఈ పాత్రలో trisha అభినయం అయితే బాగుంటుందని చిత్ర వర్గాలు ఇప్పటికే పరోక్షంగా చెబుతున్నారు. trisha ఈ పాత్ర ఒప్పుకుంటే మాత్రం ఆమెకి ఇలాంటి సినిమా ఇదే మొదటిదవుతుంది. ప్రస్తుతం trisha వరుస సినిమాలతో బిజీగా ఉంది. విశ్వంభర, థగ్ లైఫ్, రామ్ వంటి చిత్రాల షూటింగ్ పనుల్లో ఆమె ఉంది.
నయనతార అమ్మోరు తల్లిగా ప్రేక్షకులను మెప్పించింది. ఆర్జే బాలాజీ శరవణన్ డైరెక్టర్గా తొలి సినిమాగా అమ్మోరు తల్లిని తెరకెక్కించారు. తమిళంలో ముక్కుత్తి అమ్మన్గా తెరకెక్కించిన సినిమాకి ఇది డబ్బింగ్. రెండు వేల ఇరవైలో హాట్స్టార్లో డైరెక్ట్గా విడుదల చేశారు. ఆ సమయంలో ఈ చిత్రానికి మంచి ఆదరణ లభించింది. దీంతో ఈ సినిమా మరో సీక్వెల్ తీయాలని మేకర్స్ ప్లాన్ చేశారు. భక్తి పేరుతో దొంగ బాబాలు చేస్తున్న మోసాల చుట్టూ అల్లుకున్న కథాంశంతో రూపొందిన చిత్రమే అమ్మోరు తల్లి. ఇందులో ముక్కుపుడక అమ్మోరుగా నయన నటించింది. అయితే దీనికి సీక్వెల్గా తెరకెక్కబోతున్న చిత్రంలో trishaకు ఆ ఛాన్స్ దక్కినట్లు కోలీవుడ్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఈ పాత్రలో trisha అభినయం అయితే బాగుంటుందని చిత్ర వర్గాలు ఇప్పటికే పరోక్షంగా చెబుతున్నారు. trisha ఈ పాత్ర ఒప్పుకుంటే మాత్రం ఆమెకి ఇలాంటి సినిమా ఇదే మొదటిదవుతుంది. ప్రస్తుతం trisha వరుస సినిమాలతో బిజీగా ఉంది. విశ్వంభర, థగ్ లైఫ్, రామ్ వంటి చిత్రాల షూటింగ్ పనుల్లో ఆమె ఉంది. నయనతార అమ్మోరు తల్లిగా ప్రేక్షకులను మెప్పించింది. ఆర్జే బాలాజీ శరవణన్ డైరెక్టర్గా తొలి సినిమాగా అమ్మోరు తల్లిని తెరకెక్కించారు. తమిళంలో ముక్కుత్తి అమ్మన్గా తెరకెక్కించిన సినిమాకి ఇది డబ్బింగ్. రెండు వేల ఇరవైలో హాట్స్టార్లో డైరెక్ట్గా విడుదల చేశారు. ఆ సమయంలో ఈ చిత్రానికి మంచి ఆదరణ లభించింది. దీంతో ఈ సినిమా మరో సీక్వెల్ తీయాలని మేకర్స్ ప్లాన్ చేశారు. భక్తి పేరుతో దొంగ బాబాలు చేస్తున్న మోసాల చుట్టూ అల్లుకున్న కథాంశంతో రూపొందిన చిత్రమే అమ్మోరు తల్లి. ఇందులో ముక్కుపుడక అమ్మోరుగా నయన నటించింది. అయితే దీనికి సీక్వెల్గా తెరకెక్కబోతున్న చిత్రంలో trishaకు ఆ ఛాన్స్ దక్కినట్లు కోలీవుడ్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఈ పాత్రలో trisha అభినయం అయితే బాగుంటుందని చిత్ర వర్గాలు ఇప్పటికే పరోక్షంగా చెబుతున్నారు. trisha ఈ పాత్ర ఒప్పుకుంటే మాత్రం ఆమెకి ఇలాంటి సినిమా ఇదే మొదటిదవుతుంది. ప్రస్తుతం trisha వరుస సినిమాలతో బిజీగా ఉంది. విశ్వంభర, థగ్ లైఫ్, రామ్ వంటి చిత్రాల షూటింగ్ పనుల్లో ఆమె ఉంది.